ఏమిటిది మ్యాన్?
I'm sorry madam, ఇక్కడ ఇల్లు ఖాళీగా ఉందని మావాడు చెప్పాడు.
ఖాళీగా ఉన్నా నీకు ఇవ్వబడదు మ్యాన్.
ఎందుకు అలా కోపడతారు? ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరుంటే పిలవండి.
ఏ, నేను పెద్దదానిలా కనపడలా?
మీరా? చూస్తే కాలేజ్ స్టూడెంట్ లా ఉన్నారు, ఆ మాటకు వస్తే చిన్నపిల్లలా ఉన్నారు. మీకు మహా ఉంటే స్వీట్ ట్వంటీ ట్వంటీ వన్, ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాలు ఉండొచ్చు.
ఓ my God, నాకంత వయసు డాక్టర్ ఉంది man.
No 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 no.
Yes really, నా వయసు ఓన్లీ థర్టీ టూ.
ఓ ఓన్లీ ముప్పై రెండు సంవత్సరాలు.
అది సరే, నీకు ఇల్లు కావాలన్నా?
అవును కావాలి.
నీ భార్యను చూపించాలి, ఆమె మెళ్ళ తాళి చూడాలి.
ఓఎస్, అదే లాభం లేదు, మా ఆవిడ మెడలో తాళి ఉండదు.
ఏ, అయితే ఆమె నీ భార్య కాదు అన్నమాట. ఇంటి కోసం అబద్ధం చెప్తున్నావు. నానో, నీకు ఇల్లు ఇవ్వబడదు.
అది కాదు, మాలో ఆ తాళి కట్టే ఆచారం లేదు.
మరి
వేలికి మాత్రం ఉంగరం.
ఓ, మీరు మాలాగే. ఆమె పేరు ఓ my God, Rosie.
రోసి.
నా పేరు కూడా రోసీ.
డార్లింగ్ డార్లింగ్
పిలిచారా?
ఎందుకు అందరూ అలా చూస్తున్నారు? ఓ, నన్ను మా ఇంట్లో డార్లింగ్ అని పిలుస్తారు.
అయితే నేను కూడా డార్లింగ్ అని పిలవనా?
పిలవండి.
డార్లింగ్ సిస్టర్, ఎవరిమే?
నా బిడ్డ.
ఓ, మీ దూడ.
Yes,
మీరు బిడ్డ తల్లిలా కనిపించట్లేదండి, చాలా యంగ్గా ఉన్నారు, ఫ్రెష్ గా.
nice, very nice, I like you.
I like you.
Madam, ఆ తాళం కొంచెం ఇప్పిస్తారా?
Oh, I'm sorry. Petro, Petro, తాళాలు పట్రా.
చూశారా, వీళ్ళింట్లో కుక్క తాళాలు కూడా పట్టుకొచ్చేస్తుంది. ఎంత ప్రాక్టీస్ ఇచ్చారో ఆ కుక్కకు. పెట్టు అంటే కుక్క పిల్ల అనుకున్నాను మీరా? ఎక్స్క్యూస్ మీ, ఏ అనుకోవద్దు. అబ్బా, నోరు తెరిచే ఉన్నారు, కరుస్తారా ఏమిటి?
లేదు లేదు,
ఎవరండి వీరు?
నా హస్బెండ్.
ఓ, ఎంత అందంగా ఉన్నారు, పొన్నకాయలాగా.
వయస్సు యాభై రెండు వచ్చినా ఇంకా చిన్న పిల్లకాయ అంటాడు.
నా వయసు యాభై రెండు, నీ వయసు యాభై, నీ వయసు డెబ్బై రెండు, నీ వయసు తొంభై నాలుగు.
నీ వయసు అరవై రెండు, నీ వయసు ఇరవై నాలుగు, నీ వయసు నూట
ఆగండి, మీరేదో కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా దెబ్బలాడుకుంటారేంటి? ముందు ఆ తాళాలు ఇవ్వండి.
డార్లింగ్, నేను ఒంటరిగా ఉంటాను, ఎప్పుడన్నా వచ్చి చూసిపోతుండు. ఆ పెట్టెలు తీసుకోండి, నా మొహం తట్టే చూస్తున్నారు ఎప్పుడంటే వీరు. ఈ డాలర్ ఎంతకున్నవే? వస్తాను.
రా, నువ్వు లోపలికి రా, నీ సంగతి తెలుసుకుంటాను. పద మమ్మీ.
ఈ పెట్టి పట్టుకోరా.
అదేమిటండి, ఆడదాన్ని అబలను నన్ను పెట్టి మేమంటారేమిటి?
ఏడ్చాలే, తలుపు తీయరా.
నాకు చేత కాదు, మీరే తీయండి. Why you look like that? Bring boxes.
రే ముందా తలుపేసినారా? అబ్బబ్బబ్బబ్బబ్బా, చాలరా బాబు ఈ ఆడమే, ఇక కష్టమే.
ఏరా
ఏమా మగవాడిగా ఎట్లాగో ఆడపిల్ల దగ్గరికి పోలేవు, పోని ఆడపిల్లగానైనా అమ్మాయి దగ్గరికి పోదామంటే పట్టుకు లాక్కొచ్చావే. ఆ అమ్మాయిని ముట్టుకుంటే నీ సొమ్మేం పోయిందిరా. మేం మేము ఆడాళ్ళం, మాలో మాకు అనేకం ఉంటాయి, ముట్టుకుంటాం కొట్టుకుంటాం.
నలుగురా.
అమ్మా, ఆ పీపా వచ్చినట్టుంది, నువ్వు ముందు లోపలికి వెళ్ళరా.
ఏటిది ఏటిది?
ప్రెజెంట్ కానుక.
ఎవరికి
మీకే
ఇచ్చారుగా, ఇక వెళ్ళిరండి.
నేను ఎందుకు వచ్చినట్టు? ఏదో అడగాలని వచ్చానే. అడ్వాన్స్ అడ్వాన్స్.
మా ఆవిడది ఫైనాన్సింగ్ ఇన్ఛార్జ్ అంతా, ఆవిడ రావాలి.
ఎక్కడున్నారు?
బాత్రూములో.
బాత్రూమ్ లోనా?
ఎక్కడికే?
కూచుట్ట.
హలో డార్లింగ్, ఎవరిదా గొంతు వినసొంపుగా ఉంది?
మన ఇంటి యజమాని గారు నిన్ను చూడటానికి వచ్చారు.
అలాగా, ఇదిగో వచ్చేస్తున్నా.
తొందరేం లేదు, కొంచెం నెమ్మదిగా రమ్మనండి. అయ్యయ్యో, నా కళ్ళజోడు, కళ్ళజోడు లేదే నా కళ్ళు కనపడవే.
హలో, మీరు వచ్చారని వినగానే స్నానం కూడా చేయబుద్ధి కాలేదు, బట్టలు కూడా వేసుకోబుద్ధి కాలేదు, టవల్ కప్పుకుని పరిగెత్తుకుంటూ వచ్చాను. Excuse me
మీరు మాట్లాడుతుండండి, నాకు కాస్త పనుంది, వెళ్ళొస్తాను.
డార్లింగ్. ఇక వారు రాత్రి కాని రారు.
దాందే ఉంది, తీరిగ్గా రానివ్వండి. నే ఉన్నాగా, మీకేం కావాలన్నా నన్ను అడగండి, నే ఇస్తా.
Thanks. నాకు చాలా ఇబ్బందిగా ఉందండి. సామాన్లన్నీ మా ఊళ్ళో ఉండిపోయాయి. అవి లేకపోతే వంట లేదు, వంట లేకపోతే భోజనం లేదు.
Don't you worry, కాసేపట్లో భోజనం పంపిస్తాగా.
కాసేపా? ఇప్పుడే కడుపులో మండిపోతుంటేను.
అయితే ఇప్పుడే పంపిస్తాగా.
Don't be silly, you naughty boy.
వస్తా వస్తా.
Sister, sister.
Yes, ఎవరు కావాలండి?
రోజే ఉందా అండి?
రోసి, రోసి లోపల ఉందండి.
కొంచెం తలుపు తీయండి, మాట్లాడాలి.
కాదు.
ఏమండి?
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 మీరు మీరు రోసి తమ్ముడు గారా?
నన్ను అన్నను.
చక్కని ముక్కు, అబ్బా చక్కని నోరు, avey kallu.
వర్ణించేది నన్నేనా?
మిమ్మల్నేనండి.
మీరు అపూర్వ సహోదరి సినిమా చూశారా?
చూశాను.
మీకు కూడా కవల పిల్లలు గ్యారెంటీ. మా అమ్మకు అలాగే జరిగింది. అపూర్వ సహోదరి సినిమా చూశాక ఆవిడికి మేము పుట్టాం. అపూర్వ సోదర సోదరీమణులం. ఆమెను గిల్లితే నాకు నొప్పెడుతుంది, నేను సోడా తాగితే ఆమె తేపుతుంది, నేను ఇలా అంటే ఆమె ఇలా అంటుంది. కూర్చో జూలీ.
జూలీ, నా పేరు మీకెలా తెలుసు?
నీ పేరేనా? నీ జాతకం అంతా నాకు తెలుసు.
అలాగా, ఏమో తెలుసు చెప్పండి చూద్దాం.
ఆ చెప్పనా? నీకు డాన్స్ వచ్చు.
అవును.
నాకు డాన్స్ వచ్చు. నీకు పాట వచ్చు.
అవును.
నాకు పాట వచ్చు. నీ గొంతులాగానే నా గొంతు కూడా మధురాతి మధురం. నీ మనస్సులాగానే నా మనస్సు కూడా నవనీతం, వెన్న ముద్ద. నా పేరు జూలియస్ సీజర్ నిత్యానందం.
నా పేరు జూలియానా.
Juliana Caesar Nityanandam.
ఆ, మీకు బీటిల్స్ తెలుసా?
ఎస్.
మీకు క్లిఫ్ రిచర్డ్ తెలుసా?
ఎస్.
మీకు షాడోస్ తెలుసా?
My love.